మీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా Atchireddy Animutyalu స్వాగతం. మనం మనిషి పుట్టిన తర్వాత భూమి మీద నివాసం కోసం ఇల్లు కట్టడం అనేది సహజ ధర్మం. కాబట్టి కూడు, గూడు, గుడ్డ ఇవి కంపల్సరీ మనిషికి కావాలి. కాబట్టి మన గూడు ఏర్పాటు చేసుకోవాలంటే ఒక మంచి స్థలం కావాలి. ఆ స్థలంలో మనకు నచ్చినట్టుగా ఇంటి కట్టుకోవటం అనేది గృహ నిర్మాణం అంటాం. కానీ నేటి కాలంలో అవన్నీ కూడా మారిపోయినాయి. కట్టి నీళ్ళు కొనుక్కోవటం, ఎవరో కట్టి నీళ్ళు కొనుక్కోవటం, ఎవరో శంకుస్థాపన చేసిన నీళ్ళు కొనుక్కోవటం, కొనుక్కున్న తర్వాత ఏం చేస్తారు, అది ఆ శంకుస్థాపన బలం అనేది ఆ ఎవరైతే ఇల్లు కట్టారో అతని పేరు మీద చేసుకోవటం వల్ల ఆ ఇల్లు కొంతకాలం ఉండి తర్వాత దాన్ని అమ్మేసుకోవటం, మళ్ళీ ఇంకొక ఇంటికి వెళ్ళటం, ఇలాగా తరచు ఇల్లులు మార్పులు జరుగుతూనే ఉన్నాయి. మన పూర్వీకులు శంకుస్థాపన చేసిన ఇల్లు 160 సంవత్సరాలు 3 తరాలు అదే ఇంట్లో నివాసం ఉండేవారు. ఇల్లు అనేది ఒకసారి కట్టుకునేవారు. ఇది మా నాన్నగారు కట్టిన ఇల్లు, మా తాతగారు కట్టిన ఇల్లు, ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇది మా అబ్బాయి కట్టిన ఇల్లు, వాడి ఇంట్లో ఉంటున్నాం మేము అని ఇలా చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు కొన్న ఇల్లు అని చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. అసలుకైతే మనం ఇల్లు స్థలం కొనుక్కొని ఆ స్థలంలో గృహ నిర్మాణం చేసుకుని చక్కగా ఇల్లు కట్టుకుని నివాసం ఉంటే ఈ ధూప దీప నైవేద్యాలు నిత్యం ఆ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. అదే మీరు చూడండి, అద్దెల్లు కొని చూడండి, అసలు పూజలు చేద్దామంటే కూడా మనసు తస్కరించకపోవడం గల కారణం ఆ ఇంట్లో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులు సరిగ్గా లేకపోవటం, ఆ ఇల్లు యొక్క గృహ నిర్మాణ శంకుస్థాపన బలం కూడా సరిగ్గా లేకపోవటం, ప్రవేశ ముహూర్తం ఎంత బాగున్నా కూడా శంకుస్థాపన ముహూర్తం సరిగ్గా లేకపోవటం వల్ల కుటుంబ వృద్ధి కనపడకపోవటం జరుగుతుంటుంది. మరి అసలు మనిషికి ఇల్లు కావాలంటే ఏం కావాలి? మన చేతి రేఖలు చూద్దాం, హస్తరేఖలు చూద్దాం. అందులో ఎక్కడైనా చతురస్రాలు కనపడ్డాయంటే భూమి కొంటాం. ఆ చతురస్రంలో త్రికోణాకార గుర్తు లాంటివి ఉన్నదంటే తప్పనిసరి ఇల్లు కడతాం. కొంతమందికి చిన్న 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 చతురస్రాలు అన్నీ కలుపుంటే 4-5 కలిపి ఉంటే చూసారో, అలాంటి వాడు భూమి ఇల్లు భూమి ఇల్లు రెండు కొనుక్కుంటారు. ఓ 4 చతురస్రాలు 8 చతురస్రాలు ఉంటాయి. ఆ చతురస్రాలు ఉన్న వాళ్ళకి భూములు ఇల్లు కూడా ఉంటాయి. మరి జాతకం వచ్చేటప్పటికు మన లగ్నాన్ని బట్టి చూసుకుంటే శుక్రుడు బలంగా ఉండాలి, గురుడు బలంగా ఉండాలి, నాలుగో ఇంటి స్థానాధిపతి బలంగా ఉండాలి. నాలుగో ఇంటి స్థానానికి చక్కగా గృహకారకుని యొక్క దృష్టి ఉంటే అలాంటి వాళ్ళు తప్పనిసరి ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఒక్కొక్కసారి అన్నీ ఉంటాయి. చేతిలో చతురస్రాలు ఉన్నాయి స్వామి, 4 చతురస్రాలు ఉన్నాయి, నాకు గృహస్థానాధిపతి అయిన శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, లేదా నాలుగో స్థానానికి శుక్రుని యొక్క దృష్టి ఉంది, అయినా కూడా నీ ఇల్లు కొనుక్కోలేదంటే కర్మఫలం అడ్డొస్తుంటుంది ఒక్కొక్కసారి. మరి అలాంటి కర్మఫలాన్ని తొలగించుకున్న తర్వాత మాత్రమే మనకి చక్కగా గృహ నిర్మాణం లేకపోతే గృహ ప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. ఎవరికి ఉండదు సార్ ఇల్లు కావాలని ఎవరికి ఉండదు. అలాంటి ఇల్లు ఎవరైతే కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు ఒక చిన్న తంత్రం చెప్తాను, ఆ తంత్రం చేయండి, మీరు చాలా చక్కని ఫలితాలు పొందుతారు. ఎప్పుడైనా ఇల్లు కావాల్సిన వ్యక్తి అమావాస్య రోజున మొట్టమొదటిసారిగా తదుపరి అమావాస్య రోజు తదుపరి వచ్చేటువంటి శుక్రవారం రోజున, మీరు అమావాస్య తదుపరి వచ్చే శుక్రవారం రోజున ఒక వెండిలో ఇంటి బొమ్మను తయారు చేసుకోవాలి. వెండి సిల్వర్లో తయారు చేసుకుని ఏం చేయాలి, గణపతి దగ్గర పెట్టి ముందు గణపతి ఆరాధన చేసిన తర్వాత లక్ష్మీదేవి దగ్గర పెట్టి అనునిత్యం కూడా ఆ ఇంటికి కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటూ ఉంటుంటే క్రమం తప్పకుండా చేస్తే 108 లేదా 365 రోజులప్పుడు తప్పనిసరిగా ఇల్లు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది సింబల్. ఆ ఇంటి ఎవరైతే ఆ ఇంటిని పూజిస్తారో ఆ ఇంటికి చాలా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే పూజ అయిన తర్వాత రెండు చేతులు ఒకసారి చూసిన కళ్ళకు కూడా అద్దుకొని, పరమాత్మ ఇచ్చిన ఈ చేతిలోనే గృహ నిర్మాణం ఉంది నాకు, ఆ గృహ నిర్మాణ ప్రాప్తి నాకు కలగాలని రెండు చేతులు కూడా దండం పెట్టుకుంటుంటాను. ఇదిగో నేను తయారు చేశాను చూడండి, సిల్వర్లో తయారు చేశాను చక్కగా ఒక ఇంటిని తయారు చేశాను. ఆ ఇంటిని మీరు ఎప్పుడు తయారు చేసినది? అమావాస్య తదుపరి శుక్రవారం తయారు చేసి పూజా మందిరంలో పెట్టి గణపతి ఆరాధన అయ్యాక లక్ష్మీదేవి దగ్గర పెట్టి నిత్యం ధూపదీప నైవేద్యాలు చేస్తున్నాం. ఇది తంత్రం నేను చెప్పింది కాదండి, పూర్వతంత్రంలో భాస్కర నాడి అనే గ్రంథంలో రాయబడి ఉన్నది. ఒక ఇల్లు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి ఇంటి బొమ్మను కూడా తయారు చేసుకుని ఆ ఇంటి బొమ్మను ఇష్టదైవం దగ్గర దేవుడి దగ్గర పెట్టి నిత్య ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటే మీ కోరికలు తప్పనిసరి నెరవేరుతాయి అని రాయింది. ఇది జాతకంలో ఉండొచ్చు, లేదా హరిచేతులు కూడా ఉండొచ్చు. ఉండి కూడా ఇల్లుని పొందలేని వాళ్ళకి తొందరగా పూర్తవుతుంది. అది లేకపోయినా పర్లేదు, దీన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పనిసరిగా గృహం పొందే అవకాశాన్ని ఇస్తున్నాడు. కాబట్టి అప్పుడు మీరు తూర్పు ముఖం కావాలా, ఉత్తర ముఖం కావాలా, దక్షిణ ముఖం కావాలా, పడమర ముఖం కావాలా అనేది మీరు ఒక గురువుని సంప్రదించి ఎటువంటి సింహద్వారం గృహం కొనుక్కుంటే మంచిది, ఎటువంటి సింహద్వారం నిర్మించుకుంటే మంచిది అనేది తెలుసుకోండి. ఈ అంశం మీకు నచ్చినట్టుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.